హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా maa palle vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు వ్లాగ్ అయితే చూసేసేయండి. ఈరోజు సాటర్డే కదా. ఇంతకుముందు మేము ఖమ్మంలో ఉన్నప్పుడైతే ఇల్లు వచ్చిన తర్వాత ఇల్లు క్లీన్ చేశాను, కానీ మళ్ళీ ఊరు వెళ్ళిన తర్వాత ఇట్లా చనిపోయారని చెప్పాను కదా. మళ్ళీ ఇంకా అవన్నీ కర్మలు అవన్నీ అయిపోయింది. వచ్చిన తర్వాత బెడ్షీట్లు, ఇల్లు ఊడవడం, తోడవడం, అంతా కొంచెం గిన్నెలు అవన్నీ ఉంటే మళ్ళీ గంగాజలం అది పసుపు నీళ్ళలో కలిపేసుకొని చల్లేసుకున్నాము. కానీ పూజ అయితే చేసుకోలేదన్నమాట. ఈలోపు మనకి పూజ అది చేయకూడదు ఇంట్లో, అంటే పాలలో ఎవరైనా చనిపోతే చేయకూడదు అంటారు కదా, ఆ లెవెన్ డేస్ అయితే. అందుకే మా దీవెన్ బాబు బర్త్డే కూడా చేయలేదన్నమాట. ఇంకా ఈరోజు అయితే చేసుకుందాం అనుకున్నాను. వచ్చిన తర్వాత ఎందుకు చేయలేదంటే తర్వాత ఇంకా లేడీస్కి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ తర్వాత ఇంకొక ఫైవ్ డేస్ మాత్రం అది కూడా చేయలేదు. ఆ తర్వాత దీవెన్ బాబుతో అయితే షూటింగ్కి వెళ్ళాము, ఒక ఫోర్ డేస్ వెళ్ళాము. ఇల్లు అది క్లీన్ చేయకుండా పూజ చేస్తే బాగోదు కదా, ఎర్లీ మార్నింగే వెళ్ళాల్సి ఉంటుంది షూటింగ్కి వెళ్తే. మళ్ళీ వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ టెన్ కూడా అవుతుంది అనమాట. ఆ టైం అయ్యేది, అసలు కుదరలేదు. అందుకనేసి ఈరోజు సాటర్డే కదా, క్లీన్ కూడా చేసుకోవచ్చు. నిన్న ఫ్రైడే చేద్దామంటే ఫ్రైడే చేయకూడదు కదా, క్లీన్ చేసుకోవడం, మిగిలిన పూలు అవన్నీ తీసేయడం కూడా మన్ అంటే తీసేయకూడదు కాబట్టి ఇంకా చేయలేదన్నమాట. ఈరోజైతే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేకగానే ఇంతకుముందు చూసారు కదా, మొత్తం ఇల్లంతా పిల్లలు లేవక ముందుకే చేసేసానమాట ఎర్లీ మార్నింగే. ఫస్ట్ అయితే ఇల్లంతా ఊడ్చేసి నైటే గిన్నెలు క్లీన్ చేసేసుకొని టబ్లో అయితే పెట్టేసుకున్నాను. స్టవ్ అంతా క్లీన్ చేశాను. కిచెన్ అయితే క్లీన్గానే ఉంటుంది, ఎందుకంటే ఇంకా గిన్నెలకి పని ఆమెను పెట్టలే కాబట్టి నేనే నైట్ తినగానే క్లీన్ చేసేసుకుంటున్నాను. స్టవ్ కూడా క్లీన్ చేస్తాను. ఏదైనా పొంగిపోయి పడిపోతే మాత్రం కడిగేస్తాను, లేదంటే మాత్రం వాటర్ చల్లి క్లాత్తో కానీ టిష్యూతో కానీ తుడిచేస్తాను అనమాట. కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా పొద్దున్న లేవగానే బెడ్షీట్స్ అది నేనైతే కప్పుకున్నది నేనే మడత పెట్టేసుకుంటాను. లేవగానే అదొకటి అలవాటు చేసేసుకున్నాను. అంటే ఎప్పటి నుంచో ఉంది ఆల్రెడీ, మనకు చిన్నప్పటి నుంచో ఉంటుంది లేవగానే మడత. కొంతమంది అయితే మడత పెట్టరు, అలా వదిలేస్తారనమాట. మేమైతే మడత పెట్టేసుకుంటాం. మా దీవెనకు కూడా నేర్పించాను అనమాట మంచి అలవాటని. తను కూడా లేటుగా లేచినా, ఒకతే లాస్ట్కి లేచినా సరే మిగిలినవన్నీ కూడా మడత పెట్టేస్తుంది, నీట్గా సెల్ఫ్లో కూడా పెట్టేస్తాను అనమాట. ఒక చిన్న చిన్నవి ఇలాంటివి అయితే నేర్పిస్తూ ఉంటాను. అండ్ తనకి నచ్చితే గుర్తుంటే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా చేస్తుంది అనమాట. ఇంకా పిల్లలు లేవక ముందుకే మార్నింగ్ ఇల్లు ఊడ్చేసుకొని బయట కూడా ఊడ్చేసి తూడ్చి ముగ్గది పెట్టేసి బ్రష్ అది చేసేసుకున్నాను నేను. ఆ తర్వాత గుమ్మంకి పసుపు బొట్లు అవన్నీ పెట్టేసుకున్న తర్వాత పూజ గది అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ సెల్ఫ్ అయితే క్లీన్ చేసేసాను, ఎందుకంటే కొంచెం డస్ట్ లాగా అనిపించింది. అలాగే ఇది అంటే నేను ఖమ్మంలో ఉన్నాను కదా, అది కర్మ అప్పుడు ఇల్లు కూడా అది క్లీన్ చేయలేదనమాట. ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని దులిపేసి తడి క్లాత్తో ఫొటోస్ అన్నీ తుడుచుకొని ఆ తర్వాత టిష్యూతో తుడిచేసుకున్న తర్వాత గంధం కుంకుమతోటి బొట్లన్నీ పెట్టేసి పూజ గదంతా మళ్ళీ యాజ్ టీజ్ ఎలా ఉన్నాయో అలాగే పెట్టేసుకున్నాను నీట్గా. ఇంకా నైటే పూలు అవి తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను అనమాట. ఇది కొంచెం తడిగా ఉంది కదా, టిష్యూతో తుడుచుకుంటూ ఇంకా మనకి అది గంధం కుంకుమ గిన్నె కూడా మొత్తం అంతా క్లీన్ చేసి కొత్త వేసేసుకున్నాను.
వేరే ప్యాకెట్స్ ఉంటే ఓపెన్ చేసి వేసాను అనమాట. ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను వీడియో, కొంచెం లెంతీగా ఉంటుంది చూడండి. అలా ఒకరోజు అయితే అడ్జస్ట్ చేసుకోండి. అందుకే కొంచెం ఫాస్ట్గా పెట్టాను, మీకు ఫాస్ట్ ఫాస్ట్గా ఎంత ఎంత ఫాస్ట్గా ఎలా చేస్తారని అడిగారు. మేమైతే ఎడిటింగ్ చేసేది అయితే పవర్ డైరెక్టర్ అండి. అదైతే మనం కొనుక్కోవాలన్నమాట. పర్చేస్ చేసుకుంటే మనకి వాటర్ మార్క్ అనేది రాదు. అంటే వాటర్ మార్క్ అంటే మనకి వీడియో పైన ఇప్పుడు కొంతమంది ఇన్ షార్ట్లో లేదంటే ఇట్లా పవర్ డైరెక్టర్ ఇంకొన్ని కొన్ని యాప్స్లో ఎడిట్ చేసుకుంటారు కదా, అట్లా పైన వస్తే మాత్రం ఒక్కొక్కసారి కాపీరైట్ అది ఇష్యూ అవుతుంది. దానివల్లనే మనకి మనీ రాకపోవడం ఏదైనా కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట యూట్యూబ్ నుండి. అలా రాకుండా ఉండాలంటే దానికి కొనుక్కోవచ్చు కూడా మనము. మేమైతే వన్ ఇయర్ కొనుక్కుంటాం అనమాట. Three thousand five hundred four thousand వరకు పడుతుంది. ఒకసారి కొనుక్కున్నామంటే ఇంకెన్ని వీడియోస్ అయినా వన్ ఇయర్ వరకు ఎడిట్ చేసుకోవచ్చు. మొత్తానికైతే పూజ గది అయితే మొత్తం అంతా దులిపేసి మళ్ళీ షీట్ కూడా నీట్గా వాష్ చేసి తూడ్చేసి ఏ ప్లేస్లో దేవుడి ఫోటోలు అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ గులాబీ పూలే దొరికాయి, చామంతి పూలు దొరకలేదనమాట ఈరోజు. పొద్దున వచ్చాయి, నేను పొద్దున్న రావేమో అనుకొని ఇంకా నిన్ననే తెప్పించేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాను ఆ కవర్ కవర్ అలాగా. ఇంకా పూలన్నీ కూడా నీట్గా పూజ గదికి దేవుడి పటాలకి అన్నిటికైతే సర్దేశాను. నీట్గా అలంకరించేసిన తర్వాత ఇంకా దీపపు కుందులు కుందులు అయితే అవి మామూలుగా వాటర్తో అయితే క్లీన్ చేశానండి, కొంచెం పసుపు వేసి. ఇంకా పీతాంబరి అయిపోయింది. ఇంకా తీసుకొచ్చిన తర్వాత మొత్తం తోమేసి పెట్టుకోవాలి ఒకరోజు టైం దొరికినప్పుడు. ఇప్పుడు పిల్లలు అయితే సమ్మర్ కాబట్టి హాలిడేస్ కదా, లేటుగానే లెగుస్తున్నారన్నమాట. వాళ్ళు లేవక ముందుకు చేసుకోవడమే బెటరు. ఎందుకు లేచిన దగ్గర నుంచి బ్రష్ ఎక్కడుంది, పేస్ట్ ఎక్కడుంది, టిఫిన్ పెట్టు, అది ఇది అని అంటారు. వాళ్ళు లేచేసరికి మొత్తం పనంతా అయిపోయి ఇల్లంతా నీట్గా అయిపోయి ఇంకా సేమియా కూడా చేస్తున్నాను అనమాట ఈరోజు ప్రసాదానికి. అదే చేసేసాను ఎక్కువ. అలాగే కొంచెం రైస్ ఉంటే సరిపోకపోతే తాలింపు వేద్దామని చెప్పాను. అంటే నేను ఎప్పుడైనా రైస్ వండినప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా, అంటే ఒక మనిషి అయితే తినగలిగేంత మామూలుగా తినే వాళ్ళైతే ఉంటుంది అనమాట. మొత్తం అయిపోయేలాగా ఎప్పుడు వండను. చిన్నప్పటి నుంచి దీవెన అంటే చిన్న అప్పుడైతే అయిపోయేలాగా వండేదాన్ని, కానీ దీవెన ఎప్పుడైతే పుట్టిందో అప్పటి నుంచి ఒకసారి రెండుసార్లు అయితే నైట్ టైం బాగా మిడ్ నైట్ ఆకలని అప్పుడు ఏడ్చేదనమాట. ఇంక అప్పటి నుంచి ఇప్పుడు దాదాపుగా టెన్ లెవెన్ ఇయర్స్ నుండి కూడా కొంచెం రైస్ అయితే ఒక మనిషికి సరిపడైతే ఉంచుతానమాట. మరి ఎక్కువ ఉంచను, మరి తక్కువ ఉంచను, అలా ఉంటుంది గిన్నెలో. అది ఒకవేళ గిన్నెలు క్లీన్ చేసినా సరే వేరే గిన్నెలో పెట్టేసి అలా ఉంచుతాను. మొత్తం కూడా ఖాళీ చేయకూడదు అంటారు కదా, అందులో ఇంకా ఫ్రైడే అయితే అసలు ఖాళీ చేయకూడదు, కొంచెమన్నా ఉంచాలి దాంట్లో అని. ఒక్కొక్కరు ఫ్రైడే అయితే మాత్రం ఇంకా గిన్నెలు కూడా ఆ గిన్నె వరకు క్లీన్ చేయకపోవడం మంచిది, ఊడ్చేసినట్టుగా వండకూడదు అని అంటారు. ఇలా అయితే అయిపోయిందనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క నమ్మకం.
మొత్తం నూనె వేసేసుకొని ఒత్తులు వేసేసుకొని పూజ గది మొత్తం అలంకరించుకున్న తర్వాత ప్రసాదం అయితే చేశాను. పాల ప్యాకెట్లు కూడా మేము హెరిటేజ్ ఫుల్ క్రీమ్ మిల్కే యూస్ చేస్తాము. అవే తీసుకొచ్చుకొని మ్యాక్సిమం ఈవినింగ్ నైట్ అట్లా తీసుకొచ్చుకొని డీప్ ఫ్రిడ్జ్లో వేస్తాం అనమాట. ఇంకా మార్నింగ్ కావాలంటే రెండు కావాలంటే రెండు, ఒకటి కావాలంటే ఒకటి తీసుకొని వాడుకుంటాం. టీకి కాఫీకి తోడేసుకోవాలన్నా సరే, పెరుగు తోడు పెట్టుకోవాలన్నా అవే వాడుతూ ఉంటాము. ఇంకా అక్కడైతే గేదె పాలు దొరికాయి కానీ ఖమ్మంలో మనకి ఇక్కడైతే దొరకవు కదా, వాటికంటే కొంచెం బెటర్ అనమాట. కొంచెం కాదు, ఇంచుమించు అలాగే ఉంటాయి. మీగడ కూడా అలాగే వస్తుంది అనమాట. మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. వచ్చిన తర్వాత కూడా త్రీ ఫోర్ డేస్ నుండి మీగడ తీస్తున్నాను. ఇంతకుముందు మా దీవెన్ తినేది కానీ ఇప్పుడైతే తినట్లేదు. పాలు పోసినా సరే మీగడ లేకుండా పోయమంటున్నాడు వాడు. ఇంకా మీగడంతా తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అది ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత ఎంత వెళ్తే అంత కాగబెట్టేస్తాను అనమాట. కొంచెం ఉంటేనో డైరెక్ట్ కాబెడతా, కొంచెం ఎక్కువ ఉంటేనేమో వాటర్ వేసేసి లేదంటే కరగబెట్టేసి తోడు వేసి మళ్ళీ దాన్ని మనం కరిగించామంటే పాలలాగా అయిపోయింది మీగడ. అప్పుడు కొంచెం పెరుగు వేసి తోడు పెట్టేసి ఒక నైట్ మొత్తం ఉంచిన తర్వాత దాన్ని ఐస్ క్యూబ్స్ కూల్ వాటర్ వేసి మిక్సీ చేసుకుని వెన్నపూస వస్తే కాగపెట్టుకోవచ్చు. అదంతా ప్రాసెస్ ఏందనుకుంటే కనుక డైరెక్ట్ గిన్నెలో వేసుకొని మీగడనే కొంచెం మందంగా ఉన్న గిన్నెలు వేసుకొని కాగపెట్టుకోవచ్చు. మ్యాంగో పికిల్ పెట్టారని అడుగుతున్నారు. పెట్టలేదండి, మేము ఇంకా పెట్టాలి ఈసారి. ఇంకా ఊరు వెళ్తే కనుక అక్కడే పెట్టేసుకొని రావాలి. మా అత్తయ్య అయితే పెట్టేశారనమాట. చందన్న వాళ్ళు కూడా పెట్టేశారు, చాలామంది పెట్టారు. యూట్యూబ్లో వీడియోస్ షార్ట్స్ అన్నీ పెడుతున్నారు. మేమైతే ఇంకా పెట్టలేదు, జూన్లో అయితే పెడతాం. ఎప్పుడైనా జూన్లోనే పెడతాము. వర్షం అది కొంచెం స్టార్ట్ అయిన తర్వాత ఒక రెండు మూడు వానలు వచ్చిన తర్వాత పెడతారనమాట. నా చిన్నప్పటి నుంచి ఇంకా అట్లనే అలవాటు. మొత్తానికైతే ఇంకా ప్రసాదం రెడీ చేశాను. పూలు అక్కడ మెయిన్ గడప దగ్గర అక్కడ పెట్టేశాను. మొన్నేమో ఫుల్ ఎర్ర చీమలు వచ్చేసాయి. నిన్న నైట్ అయితే మొత్తం దర్వాజ నిండా నల్ల చీమలు అనమాట. మొత్తం చీమలు చీమలు అయిపోయాయి. మొత్తం అంతా తూడ్చేసి ఈరోజు పసుపు అయితే రాసేసాను అనమాట. ఎర్ర చీమలేమో బయట డస్ట్బిన్ ఉండడం వల్ల దాంతో పాటు వచ్చేసాయి. ఇంకా నల్ల చీమలు వస్తే మంచిది అంటారు కదా, ఏమో నేను అక్కడ చదివాను, ఇక్కడే మనకి షార్ట్స్లో వస్తాయి కదా, అక్కడే చదివాను అనమాట. ఇంక ఈ మూలకేమో ఊడ్చేటప్పుడే మార్నింగే ఊడ్చి తూడ్చేసాను కదా, ముగ్గు వేసేసుకొని వాటర్ పెట్టేశాను. మిషన్లో బట్టలు కూడా వేసేసాను. మార్నింగ్ లేవగానే ఇంకా ఇడిచిన బట్టలు అవన్నీ ఎందుకనేసి స్నానం చేయకముందే మిషన్లో బట్టలు వేసేసాను. ఇంకా మ్యాట్స్ కూడా ఉన్నాయి. ఈ బట్టలన్నీ తీసుకొని మళ్ళీ ఆరేసుకోవాలి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా అవన్నీ టచ్ చేయొచ్చులే అనేసి అలా అయితే పెట్టేశాను.
ఇది రాగి చెంబులో వాటర్ తీసేసుకొని ఫ్లవర్సు, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, కాయిన్ అవన్నీ వేసుకొని పెట్టేసుకోవాలి. ఇంక అక్కడైతే సేమియా అయితే వేసేసి వచ్చాను దాంట్లో, అది కొంచెం మరుగుతూ ఉందన్నమాట. దీవెన్ బాబుకు చాలా ఇష్టము సేమియా అంటే, అందులోనూ సగ్గుబియ్యం వేస్తే చాలా ఇష్టం వాడికి. రౌండ్ రౌండ్గా వైట్గా ఉన్నాయి, నాకేమో అంత గుర్తులేదు, అందువల్ల నేనైతే ఇంకా సగ్గుబియ్యం వేయలేదు. అవి వేయాలంటే కనీసం మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా నానబెట్టాలి, వెయిట్ చేయాలి, లేదంటే గట్టిగా ఉంటాయి అవి. బాగా నానబెట్టి వేసుకుంటేనే బాగుంటుంది తినేటప్పుడు, లేదంటే గట్టిగా ఉండిపోతే సరిగ్గా ఉడకవు. మనకి సేమియా అంటే చాలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి తక్కువ టైంలోనే అయిపోతుంది, అది దానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది. కొంచెం నెయ్యి వేసేసి పాలు పాలు కాగబెట్టిన దాంట్లో వేయకుండా కొంచెం నెయ్యిలో ఫ్రై చేశాను వేరే గిన్నెలో సేమియా. ఆ తర్వాత దీంట్లోకి వేసేసాను. ఆ తర్వాత ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే షుగర్ వేసాను. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా వదిలేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా ప్రసాదం పెట్టే గిన్నె అవి తీసుకొచ్చుకున్నాను. ఆ గిన్నె కూడా దాంట్లో పెట్టేసుకొని ఇంకా అన్నీ రెడీగా పెట్టేశాను కదా. ఇంకా దీపం అయితే పెట్టేశాను అనమాట. దీపం పెట్టుకొని దండం పెట్టుకొని నెక్స్ట్ ఇంకా ఇంట్లో పని ఉంటుంది కదా, పిల్లలు లెగిస్తేనే పని ఉంటుంది, టిఫిన్ చేయడం వాళ్ళకి అవన్నీ. సేమియా ఉంది కాబట్టి ఇద్దరైతే తినేస్తారు. ఇంకా మా వారికి అయితే అన్నమే తాలింపు అన్నం వేయాలి, ఇంకా లెగలేదు. ఇంకొక మా అంటే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ పడుకుంటారు పాపం అంతే. ఇంకా ఆ తర్వాత నుండి సిక్స్కి లేవాల్సిందే. ఎయిట్ ఎయిట్ థర్టీకి స్కూల్ అయితే కనుక అక్కడైతే బస్సు కాబట్టి కొంచెం టెన్షన్ ఉండేదన్నమాట. ఇక్కడైతే ఇంకా దగ్గరే కదా మాకు, దగ్గరే కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. మనం దింపి రావడం అంటే ఒక్క రెండు మూడు నిమిషాలు అటైనా ఐదు నిమిషాలు అటైనా సరే ఏం అంత ప్రాబ్లం అయితే ఉండదు. బస్సు అయితే మళ్ళీ బస్సు మిస్ అయింది అనుకోండి, అంత దూరం వెళ్ళాలి అని. అందులోనూ ఖమ్మంలో ఉన్నప్పుడు చాలా దూరం ఉండే స్కూల్. మేము ఈ చివరి ఉంటే ఖమ్మం ఆ చివరి ఉండేది స్కూల్. ఏదైనా ఎండాకాలం అయితే ఇంకా బస్సులో వచ్చేటప్పుడు ప్రాణం పోయేదన్నమాట. ఒకటిన్నర రెండున్నరకు హాఫ్ డే స్కూల్స్ అయితే అనవసరంగా జాయిన్ చేయించామనుకున్నాం మేమైతే అంత దూరం ఉన్న స్కూల్లో. టూ అయిపోయేది అంత, అంటే ఏప్రిల్ లాస్ట్ వరకు ఉంది కదా వీళ్ళ స్కూలు. ముందే ఎగ్జామ్స్ అన్ని అనౌన్స్ చేశారు, ఆ తర్వాత పోస్ట్పోన్ చేశారు కదా, దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది రావడం కూడా. ఫుల్ ఎండలు అయితే ముదిరిపోయాయి అనమాట. అసలు ఎట్లా వచ్చేవాళ్ళంటే మొహం అంతా పాపం ఇట్లా పేలగా అయిపోయి ఆకలితోటి చెమటకి తట్టుకోలేక ఉన్నారు. ఇంకొంచెం ఏసీ అలవాటు అయిన వాళ్ళైతే ఇంకా కష్టం అనమాట పిల్లలకి, అలా ఉండేది. ఇక్కడ మాత్రం దగ్గరే కాబట్టి ఇంకా నో ప్రాబ్లం. ఫైనల్గా అయితే నా పూజ అయితే అయిపోయిందండి. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో షార్ట్స్ కూడా పెడుతున్నాను, షార్ట్ వీడియోస్ తప్పకుండా చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
కరెంటు పోతుంది వస్తుంది. ఇన్వర్టర్ ఏమో ఉంది కానీ ఒక్కో దానికి కనెక్షన్ ఇచ్చాం, కిచెన్లో ఇచ్చాం కానీ మనకి ఇటు సైడ్ ఇవ్వలేమన్నమాట. కొంచెం కొంచెం వాష్రూమ్లోకి వాటికి వాటికి ఇవ్వలేదు. పోయినప్పుడల్లా ఒకసారి ఆన్ ఆఫ్ అయ్యి వస్తుంది అనమాట. అందుకే ఇందాక అలాగైంది. మార్నింగ్ కూడా కరెంట్ తీస్తున్నాడు, ఈవినింగ్ పోతుంది, నైట్ కూడా ఒక్కోసారి పోతుంది, ఒక టెన్ మినిట్స్ అన్నా పోతుంది. కానీ ఫ్యాన్ ఉంది కాబట్టి లైట్స్ ఉంటాయి కాబట్టి ఇన్వర్టర్ తెలియట్లేదు, కానీ లేకపోతే మాత్రం చాలా కష్టమైద్ది. మొత్తానికైతే పని అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కడొక్కడ పెట్టేసుకొని బట్టలు అయితే పైకి తీసుకెళ్ళి ఆరేయాలి. పైకంటే పైకి కాదు, డాబా పైకి, ఇక్కడ మెట్ల పైన. ఆ తర్వాత ఇంకా వేరే మ్యాట్స్ ఉన్నాయి, అవి కూడా దీంట్లోనే వాష్ చేస్తాను. అంటే రెగ్యులర్గా ఇంట్లో నార్మల్గా వేసుకునేవి ఉంటాయి కదా, అవైతే చేస్తాను. కొంచెం ఎక్కువగా డస్ట్గా వాడేవి గేటు దగ్గరవి అవైతే కనుక నేనే బకెట్లో వేసేసి అవి చేసేస్తాను. నార్మల్వి అయితే వేస్తాను. దీంట్లో మనం ఏదైనా వేసుకోవచ్చు, ఆప్షన్ ఉంటుంది అనమాట. సిల్క్, కాటను, రెగ్యులరు, కొంచెం బెడ్షీట్ లాంటికి ఫోమ్ కావాలనుకుంటే దాని ఆప్షన్స్ సెట్ చేసుకోవడం మనం నీట్గా అయిపోతే. ఆ తర్వాత డ్రమ్ క్లీనింగ్ పెట్టుకోవాలన్నమాట. లిక్విడ్ ఉంది కదా, ఆ లిక్విడ్ వేసుకొని డ్రమ్ క్లీన్ చేసుకుంటే మనకి ఎటువంటి స్మెల్ రాదు. మ్యాట్ చేసినా సరే అది పెట్టుకోకుండా అలాగే వేరే బట్టలు వాష్ చేసామనుకోండి స్మెల్ వచ్చేస్తుంది ఖచ్చితంగా. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా మనం డ్రమ్ అది క్లీన్ పెట్టుకోవాలి. క్లీనింగ్ పెట్టుకుంటే క్లీన్ అయిపోతుంది మొత్తం. సర్ఫ్ లాగా లిక్విడ్ తోటి మొత్తం ఫోమ్ లాగా అయిపోయి అది బయటికి వెళ్ళిపోయిద్ది అనమాట. అలాగే కనీసం ఫోర్ ఫైవ్ మంత్స్కి ఒకసారి అన్నా కింద మనకి అది క్యాప్ లాగా ఉంటుంది కదా వాషింగ్ మిషన్, అది కూడా తీసుకోవాలి. దాంట్లో మనం చెద్దర్లు, బెడ్షీట్స్, ఏవైనా కాటన్ డ్రెస్సెస్ అవన్నీ వేసినప్పుడు ఊళ్ళు లాంటివి మొత్తం స్వెటర్స్ వేసినప్పుడు కూడా మొత్తం ఇట్లా తుక్కులాగా అయిపోద్ది అనమాట. మెత్తగా సాఫ్ట్గా అయిపోయి దాంట్లో ఇరుక్కుపోయి వాటర్ జామ్ అయిపోతూ ఉంటుంది ఒక్కోసారి. అది క్లీన్ చేసుకున్నా కూడా మనకి స్మెల్ అనేది రాదు వాషింగ్ మిషన్. చాలామంది స్మెల్ వస్తాయి బట్టలు అవి ఇవి అంటారు కదా, క్లీన్ చేసుకోవడం వల్లనే వస్తుంది అనమాట. మొత్తానికైతే బట్టలు అయితే ఆరేసాం. ఇంకా వాటర్ బాటిల్స్ అన్నీ క్లీన్ చేసేసాను మార్నింగే. కొన్నేమో నేను తాగేసాను, ఇంకొన్ని ఉంటే దాంట్లో మొత్తం నింపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఈ ఫిల్టర్ కూడా బాగానే అవుతుందండి. తెచ్చిన కొత్తలో చాలామంది చాలా టైం పడుతుంది చాలా టైం పడుతుంది అన్నారు. ఎందుకు పడుతుందో మరి నాకు అర్థం కావలేదు. కింద అవ్వడానికి పడుతుందా? మీకు పైన వాటర్ పోసేటప్పుడు మాత్రం స్లోగా వెళ్తాయి, ఫిల్టర్ అవ్వడం మాత్రం ఫాస్ట్గానే అవుతుంది. ఒక్కొక్క డ్రాప్ అయినా సరే. అంటే మనం అక్కడే కూర్చొని వెయిట్ చేయాలి, అది ఎప్పుడే తాగాలి, అవే లేవు అనుకుంటే మాత్రం టైం ఎక్కువ పట్టినట్టు అనిపిస్తుంది. మేము ఎప్పటికప్పుడు పట్టగానే మళ్ళీ దాంట్లో పోస్తూనే ఉంటాము, అందువల్ల ఎప్పుడు ఫుల్గానే ఉంటాయి అన్నమాట, నిండుగానే ఉంచుతాము. మా ఇంట్లో వాటర్ ఎక్కువగానే తాగుతాం, అందరం తాగుతాం వాటర్ ఎక్కువగానే. బాటిల్స్ ఖాళీ అయినప్పుడల్లా పెట్టేసాము. ఇంకా ఈసారి అయితే స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పుడు పిల్లకి పిల్లలకి స్టీల్ వాటర్ బాటిల్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం వింటర్ సీజన్లో కూడా కొంచెం హాట్గా ఉంటాయి కదా, దాంట్లో వేస్తే వేడిగా ఉంటేనే కొంచెం జలుబు అవి రాకుండా ఉంటుంది.
సమ్మర్ అయితే కూల్గా ఉంటాయి. అవి తీసుకుందాం ట్రై చేస్తున్నాం, లేదంటే అవి వెయిట్ ఎక్కువ ఉంటాయిగా, మొయ్యలేస్తారో లేదో తాగలేస్తారో లేదో తినేటప్పుడని చూసి నార్మల్ స్టీల్ అయినా తీసుకోవాలి. ఇంకా అవైతే ఎప్పటికీ ఉంటాయి, వాష్ చేసుకోవచ్చు ఈజీగా, పడేయాల్సిన అవసరం అయితే లేదు. మా దీవెన్ సేమియా తినేసి చూస్తూ ఉన్నాడనమాట. ఈ బొమ్మలు పెట్టి అసలు ఏదైనా ఒక సినిమా పెట్టరు, ఏం పెట్టరు. మా వారు ఎప్పుడైనా పెడితే క్రికెట్ పెడతారు నైట్ అన్నం తింటప్పుడు. మా పిల్లలేమో పొద్దుంతా బొమ్మలు పెడతారు. ఇంకా నేను చూసేదే లేదు, నేను చూడడమే తక్కువ. అందులో ఏదైనా మా దీవెన్ బాబు సీరియల్ వచ్చేటప్పుడు సిక్స్కి ఆన్ చేసాం అనమాట టీవీ. నేను ఒక్క హాఫ్ అన్ అవర్ ఒక్కటి మాత్రం చూస్తున్నాను అంతే. ఈ మిగిలిన టైంలో రిమోట్ ఇవ్వరు, ఇది చెయ్యరు. తాలింపన్నం చేసా అని చెప్పాను కదా, అప్పుడు తింటున్నారనమాట. లెవెన్ అయింది, సేమియా తినేశారు. ఇంకా ఆకలి అవ్వట్లేదు అనేసి అదే చెప్తున్నారు, రెండోసారి తింటున్నారు టిఫిన్ అని. ఇందాక ఎప్పుడో తినేశారు సేమియా, మళ్ళీ కొంచెం రైస్ ఉంది కదా, మళ్ళీ ఆకలేస్తుంది, వంట చేసేసరికి లేట్ అయిపోద్దని కొంచెం రైస్ ఉంటే తాలింపేసి పెట్టేశాను. Thank you so much.